Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి 9వ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వారు తమ పనికి తగినటువంటి గుర్తింపుని సంపాదించుకుంటారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో దక్కుతుంది. ఇక ఉద్యోగులకు వారి వారి ఉద్యోగాలలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే తోటి ఉద్యోగులతో ఏమైనా గొడవలు తగాదాలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంది. ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే అనుకూలవంతమైన పరిస్థితులు చేకూరుతాయి. అన్ని విధాలుగా ఈరోజు మీకు లాభసాటిగా ఉంటుంది. ఇక రేపు కెరియర్ పరంగా మీకు కొత్త అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వచ్చే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా రేపు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగులకు కొత్తగా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశి వారికి మీ బంధువుల నుంచి రావాల్సిన డబ్బులు సకాలంలో చేతికి అందుతాయి. అలాగే మీకు బంధుమిత్రుల సహకారం అనేది ఈ సమయంలో లభిస్తుంది. ఇక మీరు చేస్తూ ఉన్న పనుల నుంచి మంచి ఆదాయం పెరుగుతుంది. అలాగే కొత్తగా ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం కనబడుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి వాహనం, భూములు కొనుగోలు చేసేటటువంటి ఆలోచనలు ఫలించే దిశగా సాగుతాయి. మీకు కావలసినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి ప్రభుత్వ పనులు అలాగే రాజకీయ పనులలో ఆలస్యం జరుగుతుంది. ఇక రేపటి రోజున మీకు సంబంధించిన కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఉత్సాహవంతంగా పనులు పూర్తి చేస్తారు. మొత్తం మీద మీకు రేపటి రోజున మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలు చూసినట్లయితే వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆపదలు ఉన్న కార్యసిద్ధి ఉంటుంది. సాహసోపేత నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. చక్కటి ఆలోచనలు వస్తాయి. ప్రశంసలు పొందుతారు. అదృష్టం పడుతుంది. దగ్గరి వారి వల్ల మేలు జరుగుతుంది. శత్రువులు మిత్రులు అవుతారు. గృహంలో శాంతి లభిస్తుంది. విష్ణు దర్శనం ఆనందాన్ని ఇస్తుంది.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బలమైన ప్రయత్నం ద్వారా విజయం సాధిస్తారు. సొంత నిర్ణయాల వల్ల మీకు మంచి జరుగుతుంది. అదృష్ట ఫలితాలు అందుకుంటారు. దగ్గరి వారితో విభేదాలు రానియ్యవద్దు. పనులు త్వరగా పూర్తి అవుతాయి. ధనయోగం ఉంటుంది. దూరమైన వారు దగ్గరయ్యే సూచన కనబడుతోంది. చేతిదాకా వచ్చిన ఒక ఫలితం మధ్యలో ఆగే ఆస్కారం ఉంది. లక్ష్మీ ధ్యానం ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం వరిస్తుంది. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. దైవరక్షణ లభిస్తుంది. ఒత్తిళ్లను తట్టుకొని నిలబడతారు. మీ మంచితనం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. క్రమక్రమంగా అభివృద్ధి సొంతమవుతుంది. చంచల స్వభావం వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. దగ్గరి వారి ప్రమేయంతో సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన విజయం సిద్ధిస్తుంది. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. బంగారు భవిష్యత్తుని నిర్మిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. గొడవలకు తావివ్వవద్దు. ఇబ్బంది కలిగించే వారు ఉన్నారు. ఖర్చు పెరిగినా పెద్ద ఇబ్బంది ఉండదు. గృహంలో శుభాలు జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శక్తి కోసం కుజశ్లోకం చదవాలి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా శుభకాలం నడుస్తోంది. విజ్ఞానవంతులు అవుతారు. ఏ పని చేసినా ఇంట్లో వారితో చెప్పి చేయండి. కుటుంబ సభ్యుల వల్ల శాంతి కలుగుతుంది. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. వ్యాపారపరంగా విశేష లాభం ఉంటుంది. స్థిరత్వం లభిస్తుంది. చంచలత్వం పనికిరాదు. శుభవార్తలు వింటారు. విష్ణు నామస్మరణ శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనలు చేస్తారు. సమష్టి నిర్ణయం విజయాన్ని ఇస్తుంది. కీర్తి లభిస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. స్థిర చరాస్తులు ఏర్పడతాయి. కొన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు. బుద్ధిబలం అవసరం. ఏ మరపాటుతో నష్టం వస్తుంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు ధనం లభిస్తుంది. మంచి పనులు చేసి విజయం సాధిస్తారు. కొందరి వల్ల మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలలో మోసపోయే ప్రమాదము ఉంది. శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి. శాంతచిత్తంతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాలలో మేలైన ఫలితాలు ఉంటాయి. మొహమాటం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శని శ్లోకం శక్తినిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు. ముఖ్య కార్యాలలో శ్రద్ధ లోపించనీయకండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అపోహలకు తావివ్వకండి. ఆర్థికంగా కష్టకాలం నడుస్తోంది. సరైన ప్రణాళికల ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సున్నితమైన అంశాలలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పనిచేసి విజేతగా నిలుస్తారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తుంది. మంచి భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. ఆర్థికంగా ఉత్తమ కాలం నడుస్తోంది. స్థిరాస్తులు ఏర్పరచుకునే అవకాశం ఉంది. తాత్సారం పనికిరాదు. ప్రలోభాలకు లొంగవద్దు. ఖ్యాతి లభిస్తుంది. శాంతచిత్తంతో ఆనందం లభిస్తుంది. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎంత బాగా ప్రయత్నం చేస్తే అంత ఉత్తమ జీవితం లభిస్తుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. భోగభాగ్యాలు ఉన్నాయి. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి. ఒక శుభము జరుగుతుంది. ఇష్టదైవ స్మరణ మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరచిత్తంతో పని చేయండి. జయకేతనం ఎగురుతుంది. అభివృద్ధి కోణంలో గొప్ప ఫలితాలు ఉన్నాయి. గుర్తింపు లభిస్తుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. దూషించిన వారే కీర్తిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయం మంచి భవిష్యత్తునిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. ఖర్చు పెరుగుతుంది. మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.